చంటి చంచలమ్మ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. అసలు నువ్వు ఎందుకమ్మా ఇలా చేసావు? సింధూరాని క్షమాపణ అడగమని చెప్పావు. అయినా సరే సింధూర చెప్పను అన్నా సరే నీ మాట కోసం క్షమించమని అడిగింది. ఇప్పుడు సింధూర మీద ఎలాంటి నింద వేశావు? సింధూర అలాంటిది కాదని నీకు తెలియదా? అలాంటప్పుడు నువ్వు సింధూర మీద ఎందుకు ఇంత పెద్ద నింద వేశావు అని చెప్పి చంటి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది. పులి మీద నింద వేస్తే పులి సింహం అవుతుంది. అది తను తప్పు చేయలేదని తనకు తెలుసు. కానీ తన కోసం నేను ఎందుకు ఇలా చీకట్లో బాణం వేశానో తెలుసా? తనేంటో తాను నిరూపించుకోవాలనే. సింధూర ఎలాంటి తప్పు చేయలేదు, ఆ విషయం నాకు కూడా తెలుసు. కానీ తనేంటో ఈ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియాలి కదా. అందుకే నేను సింధూర మీద అలాంటి నింద వేశాను. సింధూర తప్పు చేయలేదు, ఎప్పటికీ చెయ్యదు కూడా, నాకు ఆ విషయం తెలుసు. తన తప్పును తాను తెలుసుకొని తానే ఈ తప్పు చేయలేదని ఇంట్లో అందరికీ తెలిసేలా చేస్తుంది. అందుకే సింధూర మీద ఇలాంటి బాణం వేశాను. దానికి నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోకు అని చెప్పి చంచలమ్మ అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న చంటి అయితే, నువ్వు ఎంత మంచి గొప్పదానివమ్మా, ఇంత మంచి అత్త దొరకడం నా భార్య చేసుకున్న అదృష్టం అని చెప్పి చంటి అంటాడు. ఆ మాట విని చంచలమ్మ అయితే, సింధూర నా ప్రాణం, నా ప్రాణం ముందు నాకు నా కోడలే ముఖ్యం అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట విని చంటి అయితే చాలా సంతోషిస్తాడు. నీలాంటి గొప్ప తల్లున్నందుకు నేను చాలా గర్వపడుతున్నానమ్మా అని చెప్పి చంటి సింధూర అక్కడ ఉన్న చంచలమ్మతో అంటూ ఉంటాడు. అక్కడ ఉన్న చంచలమ్మ అయితే అది విని చాలా సంతోషిస్తుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.